రేవంత్ రెడ్డి గారు ఎంత అప్పు చేశారు, కేసీఆర్ గారు ఎంత అప్పు చేశారు? సో గతంలో మన తెలంగాణ ప్రజలందరూ కూడా కేసీఆర్ మొత్తం అప్పులు చేశాడు, తెలంగాణను అప్పుల పాలు చేశారు, ఇక మొత్తం అయిపోయింది, ఇంకా తెలంగాణ ఒక్కొక్కరి మీద 1,00,000 2 లక్షల కోట్లు, 1,00,000 2 లక్షల రూపాయలు ఒక్కొక్కరి తలపైన పెట్టిండు కేసీఆర్ అని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా, నేను వీళ్ళు వాళ్ళు ఈ వర్గం ఆ వర్గం అన్నట్ల ఒక 70% పీపుల్ అందరూ కూడా కేసీఆర్ మీద మొత్తుకున్నారు. 3 లక్షల కోట్లు, 4 లక్షల కోట్లు, 5 లక్షల కోట్లు అప్పు చేసిండంట కేసీఆర్, మొత్తం తెలంగాణను అమ్మేస్తాడంట అని చెప్పి ఎంత చెత్త నా కొడుకులు అంటే, ఎంత బేబర్స్ నా కొడుకులు అంటే వీళ్ళు తెలంగాణ మొత్తం నాశనం చేయడం జరిగింది. అంటే వాళ్ళకి నిజంగా ప్రూఫ్స్ తెలియదు. నేను తప్పుగా అనట్లా వాళ్ళని, ఎందుకంటున్నా, ఎందుకు ఆవేశం వస్తుందంటే, అరే 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షల కోట్లు అప్పు చేసిండు అంటున్నారు కదా, అసలు జరిగిన అప్పు ఎంత, కేసీఆర్ చేసిన అప్పు ఎంత, రేవంత్ రెడ్డి చేసిన అప్పు ఎంత అనేది ఈరోజు మాట్లాడుకుందాం. గతంలో 10 ఏళ్ళు పరిపాలించిన కేసీఆర్ ఆల్రెడీ 75,000 కోట్లు ఉమ్మడి ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు విడదీసాం, అంటే మనం విడిపోయినప్పుడు ఏర్పడ్డప్పుడు 75,000 కోట్లు మనకు అప్పు రావడం జరిగింది. మిగులు బడ్జెట్, ధనిక బడ్జెట్, ధనిక రాష్ట్రం, ధనిక రాష్ట్రమే కానీ మిగులు బడ్జెట్, మిగులు బడ్జెట్ అన్నారుగా, వాళ్ళు పోయేటప్పుడు కూడా మనకి 75,000 కోట్లు మనకు అప్పు మనది మనకి ఇచ్చేసి మనకు పెట్టి పోవడం జరిగింది. తర్వాత ఈయన ఎంత చేసిండు, 2 లక్షల చిల్లర కోట్లు అప్పు చేయడం జరిగింది. మొత్తం కలిపి 3,50,000 కోట్లు ఏమో అప్పు అయింది. అంటే అలా 75 తీసేస్తే ఈ 1,50,000 1,60,000 కోట్లు, 2,60,000 కోట్లు తెలంగాణ ప్రభుత్వం, అంటే అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం 2,60,000-70,000 కోట్లు మాత్రం అప్పు చేయడం జరిగింది. సో అప్పు చేసిన తర్వాత ఏం చేశారు, సెక్రటరీ కట్టారు, రోడ్లు వేశారు, ఫ్లైఓవర్లు వేశారు, బ్రిడ్జిలు వేశారు, ఇంటింటికి తాగునీరు ఇచ్చారు, కాళేశ్వరం కట్టారు, మిషన్ భగీరథ వల్ల నీళ్ళు ఇవ్వడం జరిగింది, మిషన్ కాకతీయ వల్ల కూడుకుపోయిన చెరువులన్నీ తవ్వడం జరిగింది. అన్ని రకాలుగా కూడా చాలా అద్భుతంగా చేయడం జరిగింది. ఇంకోటి, ప్రతి నియోజకవర్గంలో కూడా కలెక్టరేట్లు కట్టడం, మన ప్రతి నియోజకవర్గంలో సీఎం మన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులు కట్టడము, ప్రతి జిల్లాలో కలెక్టరేట్లు కట్టడము, ప్రతి జిల్లాలో ఎస్పీ ఆఫీసులు కట్టడము, కమిషనరేట్లు కట్టడం, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ ఆస్తులే. అమరవీరుల స్తూపం, అమరవీరుల స్మారకం ఉంది, అది కూడా అదే కదా. ఈ ఏదైతే 2,80,270 కోట్లు ఏవైతే ఉన్నాయో, 2,70,000 2,80,000 కోట్లు ఏవైతే ఉన్నాయో, ఆ 2,70,80 కోట్లతోనే స్మారకం కానీ, సెక్రటరీ కానీ, ఇప్పుడు నేను చెప్పిన ఫ్లైఓవర్లు కానీ, బ్రిడ్జిలు కానీ అన్నీ కూడా. ఇప్పుడు 10 ఏళ్ల క్రితం హైదరాబాద్ నుంచి వెళ్ళిపోయిన వ్యక్తిని ఇప్పుడు తీసుకొచ్చి ఎల్బీ నగర్ చౌరస్తాలో వదిలేయండి, ఎటు పోవాలో నాకు అర్థం కాదు, అంత అద్భుతంగా జరిగింది. బాలనగర్ ఫ్లైఓవర్, అటుపోతే ఓల్డ్ సిటీలో కొన్ని ఫ్లైఓవర్లు, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా చేసుకోవడం జరిగింది కేసీఆర్ గారి ప్రభుత్వంలో. మరి సరే, 2 లక్షల 70-80 కోట్లు అప్పు చేయడం జరిగింది కేసీఆర్ గారు. మరి ఇవన్నీ చేశారు కదా, ఇవన్నిటికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎవరి జోబులకి నుంచి ఇచ్చినారు? తెలంగాణ ఖజానా నుంచే తీసి అప్పులు తీసి ఇవన్నీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో ఇక డబుల్ బెడ్రూమ్ కూడా, డబుల్ బెడ్రూమ్ సరే నాసిరకం అది ఇది అని అంటున్నారు, కానీ ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. ఒక 2-3 లక్షలు పెట్టుకొని మంచి రెనోవేషన్ చేయించుకున్నారు. 1,00,000 బెడ్రూమ్లు అన్నారు, 1,00,000 డబుల్ బెడ్రూమ్లు అన్నారు, 1,00,000 డబుల్ బెడ్రూమ్లు కూడా పూర్తి చేయడం జరిగింది. దరిద్రానికి మరి ఏ ఫాల్తు నా కొడుకు ఇచ్చిండో కేసీఆర్కి ఐడియా, కానీ అవి కొన్ని ఇవ్వలేకపోవడం కూడా అది కొద్దిగా అసంతృప్తిగా ఉన్నారు ప్రజలు, అది వాస్తవం. సో ఇంకొకటి నెక్స్ట్ ఇంకా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వద్దాం. రేవంత్ రెడ్డి దగ్గరికి వస్తే దాదాపు ఇప్పటికే 2 లక్షలు కాదు 3 లక్షల కోట్లు అప్పు చేయడం జరిగిందని కొన్ని రిపోర్ట్స్ వస్తున్నాయి. యాక్చువల్లీ ఇంకో ఫోన్ ఉంటే మొత్తం డేటా మీకు చూపించేది, నా దగ్గర ఫోన్ లేదు, నేను చూపించలేకపోతున్నాను. సో రిపోర్ట్తో సహా మీకు చూపించేది. మొత్తం ఇప్పటికే 3 లక్షల కోట్లు అప్పు చేయడం జరిగిందట, అధికారికంగా అనధికారికంగా. ఇంకా రిపోర్ట్స్ లేని చాలా కోట్లు ఉన్నాయి. మరి ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాలు అయిపోతుంది, 2 సంవత్సరాలు అయిపోయింది 2 సంవత్సరాలు. ఏది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి ఈ 2 సంవత్సరాలనే 2 లక్షలు 3 లక్షల కోట్లు అప్పు చేస్తే ఇంకొక 3 సంవత్సరాలు ఉంది, 3 సంవత్సరాలు ఇంకో 3 లక్షల కోట్లు, దాదాపుగా 4 నుంచి 5-6 లక్షల కోట్లు అప్పు చేయడం జరుగుతుంది రేవంత్ రెడ్డి గారు. సరే చేసిండు బాగానే ఉంది, ఫ్లైఓవర్లు కట్టినవా, బ్రిడ్జులు కట్టినవా, గుంతలు తవ్వినవా, మంచినీళ్ళు ఇచ్చినవా, లేదంటే ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినవా, లేదు అంటే ఇందిరమ్మ ఇల్లులు అక్కడక్కడ ఊరికి ఒక 3-4 శాంక్షన్ అయినాయి, ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినవా, లేదు అంటే నువ్వు ఇంకా మిషన్ భగీరథ వల్ల ఏమన్నా సపరేట్గా పైప్ లైన్ వేసినావా, మిషన్ కాకతీయ వల్ల ఏమన్నా నువ్వు కుడుపుకలు తీసినావా చెరువులు, లేదంటే కాళేశ్వరాన్ని ఇంకేమైనా మరమ్మతులు చేసినావా నువ్వు, అది కాకుండా ఏమైనా కొత్త ప్రాజెక్టులు చేసినావా, బిల్డింగులు కట్టినావా, ఏం చేసినావు? 3 లక్షల కోట్లు, 2 లక్షలు 3 లక్షల కోట్లు ఎట్లా అప్పు అయింది అనేది ఈరోజు క్వశ్చన్ మార్కు. తెలంగాణ ప్రజలకు అందరు కూడా చెప్తున్నాను, ఎవరైతే 70% 50% ప్రజలు ఉన్నారో కేసీఆర్ అప్పు చేసిండు అప్పు చేసిండు అప్పు చేసిండు, ఇక రాష్ట్రాన్ని అమ్మేస్తారు రాష్ట్రాన్ని అమ్మేస్తారు అని చెప్పిన ఈ ఈ ఈ ఒక బ్యాచ్, ఒక డిఫరెంట్ బ్యాచ్ ఒకటి ఉంది కదా తెలంగాణకు పట్టిన శని, ఆ బ్యాచ్ ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు అనేది నా క్వశ్చన్ మార్కు. ఎందుకంటే గతంలో మేధావులు అందరూ చాలామంది మాట్లాడినారు తెలంగాణ మీద, కేసీఆర్ మొత్తం రాష్ట్రాన్ని అమ్మేస్తున్నారు, రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు మేధావులు మరి ఎటు పోయినారు? ఇప్పుడు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేస్తుంటే ఈ మేధావులు ఎందుకు మాట్లాడట్లేరు అనేది ఈరోజు నా క్వశ్చన్ మార్కు. ఎందుకు మాట్లాడతలేరు? మళ్ళీ ఈయన చేసేదాన్ని ఎందుకు అడ్డుకోవట్లేరు? సరే అప్పు చేయని, అప్పు చేస్తే నువ్వేం బిల్డింగ్ కట్టినావా చెప్పండి? ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిందా? లేదు అంటే ఇంకేమైనా ఫ్లైఓవర్లు కడుతున్నావా? కొత్తగా ఫ్లైఓవర్లు స్టార్ట్ చేసినావా? కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ చేసినావా? ఏం చేసినావని 2-3 లక్షల కోట్లు అప్పు చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు క్లారిటీ ఇవ్వాలి, తెలంగాణ ప్రజలకి ఇవ్వాలి. ఇవన్నీ కూడా బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ లీడర్లు అంటున్నారు. ఇవన్నీ నేను మాట్లాడింది ఏది కూడా నేను కాదు, బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ లీడర్లు అంటున్నారు, తెలంగాణ ప్రజలు అంటున్నారు. మరి ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి ఎవరికి ఇచ్చావని చెప్తున్నారు.
సో దీని మీద కంపల్సరీ ఒక ఎంక్వైరీ జరగాలి. ఇప్పుడు ఏ ప్రభుత్వమైనా ఊరుకోదు కదండి, ఒక ప్రభుత్వమైనా ఇంకో ప్రభుత్వం, ఏది శాశ్వతం కాదు. టీఆర్ఎస్ఆ బీఆర్ఎస్ఆ, ఇక బీజేపీ అయితే వాళ్ళు మరి ఎందుకో స్పందిస్తలేరు. తెలంగాణ రాష్ట్రం వాళ్ళు కాదనుకుంటున్నారు మేబీ, అందుకని స్పందిస్తలేరు. వాళ్ళ గురించి పెద్ద మనం మాట్లాడొద్దు. మళ్ళీ ఇప్పుడు ఇట్లా మాట్లాడకపోతే నేను అమ్మ నేను ఇంకోటి అంటున్నాను, నేను పక్క హిందువుని. సో మరి అది వాళ్ళకి వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. ఎందుకంటే రైతులు చాలా హింసలు పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, మరి దాని మీద కొట్లాడరు ఎవరు. రైతులు యూరియా కోసం కష్టపడుతున్నారు, కొట్లాడరు. విద్యార్థులు గురుకుల స్కూళ్ళలో చాలా ఇబ్బంది పడుతున్నారు, అస్వస్థకు గురైనారు, చాలామంది దేవుని దగ్గర పోయినారు, దాని గురించి మాట్లాడరు. నిరుద్యోగులు దిల్సుఖ్నగర్లో అయితేంది, చిక్కడపల్లిలో అయితేంది, చాలా చోట్ల కూడా నిరసనలు తెలుపుతున్నారు, దాని గురించి మాట్లాడరు. రిటైర్ అయిన ఉద్యోగులు ఇప్పటి వరకు కూడా ఒక్కొక్కరికి 50 లక్షలు, 60 లక్షలు, 70 లక్షలు రావాలి. దగ్గర దగ్గర 15 నెలలు, 18 నెలలు, 19 నెలలు ఇట్లా అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటి వరకు వాళ్ళకు డబ్బులు రాలేదు, రిటైర్ అయిన ఉద్యోగులకు కూడా. మరి ఏం చేసిండు ఇప్పుడు ఈ 2-3 లక్షల కోట్లు ఎవరికి ఇచ్చిండు? ఈ అందరి గురించి ఎందుకు మీ ఈ మేధావులు మాట్లాడరు? తెలంగాణను ఉద్ధరించేస్తున్నారని చెప్పారు కదా మేధావులు, వీళ్ళు ఎందుకు మాట్లాడట్లేరు? సో మొత్తానికి ఇన్ని లక్షల కోట్లు మరి ఎవరి నెత్తి మీద పెడతారు? ఇప్పుడు ఆయన సొమ్ము కాదు కదా, ఆయన జోబుల కింద తీసుకొచ్చిన అప్పు కాదు, తెలంగాణ పేరు చెప్పి తీసుకొచ్చిన అప్పు. మరి నెక్స్ట్ ఇప్పుడు ఇంకో ప్రభుత్వం వస్తే వాళ్ళు ఇదే అప్పు చూపించి వాళ్ళు కూడా ఇదే పరిపాలన చేస్తారు. చెప్పారు కదా, నేను మొత్తం వచ్చిన ఖజానా మొత్తం కూడా అప్పులు కడుతున్నా, అప్పులు కడుతున్నా అంటే ఎంత కడుతున్నావు? నెలకు 2000 కోట్లేమో కడుతున్నావు. తెలంగాణ పాత ప్రభుత్వం చేసిన అప్పు 2000 కోట్లేదో కడుతున్నాడు అంతే, ఇంట్రెస్ట్ అది ఇది కడుతున్నాడు. మరి మిగతా ఖజానాలో వచ్చిన డబ్బు అంతా ఏమవుతుంది? బయట నుంచి తెచ్చిన అప్పు అంతా ఏమవుతుంది? సరే, ఆ బయట నుంచి అప్పు తెస్తున్నావు, ఒక దగ్గర కడుతున్నావు బయట అంటే ఏం కడుతున్నావు, ఏం చేసినావు? ఏమి చేయలేదు ఇప్పటివరకు. తెలంగాణలో ఏమీ కాలేదు, కానీ అప్పు మాత్రం అయింది, కుప్పలు కుప్పలుగా పెరిగిపోతుంది అప్పు. మరి దీనికి సమాధానం చెప్పాలంటున్నారు తెలంగాణ ప్రజలు. Thank you.